ఇటారా బుడ్డి.
బండి తాళాలు బండి మాకు.
ఏంది రండి రానా? రారా, అవుదా?
ఏందిరా?
రండి, రండి. దేవుడు కృప చూపుతాడు. నాన్న, అనుషమ్మ, తిన్నావమ్మా? మంచిది. మరి బిడ్డలకు దేవుడు మహాకృప. వీరు రక్షణ పొందటానికి దేవుడు ఎలాగ కార్యం చేశాడు, ఎన్ని ఆటంకాలైనా ఇబ్బందులైనా దేవుడు సహాయం చేశాడు యవన కాలంలో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నాన్న, మిమ్మల్ని ఎవరైనా బలవంత పెట్టారా, లేకపోతే మీరే మీకే స్వతహాగా రక్షణ పొందాలనుకున్నారా? బలవంతం ఏమమ్మా? ఏం లేదు కదా. ఇంకా ప్రభు కొరకు సాక్షిగా ఉంటారా? ఏ నాన్న, నువ్వు కూడా ప్రభు కొరకు సాక్షిగా ఉంటారు కదా. మీకు సమ్మతమేనండి శ్యామ్ గారు? దేవునికి స్తోత్రం. ఏమ్మా, చెప్పాను అన్న, అమ్మలు చెప్పినాను అంటే చెప్పానన్నా అన్నాడు. ఇంతకు ముందే చెప్పాడు, కాకపోతే కొద్దిగా దేవునిలో వస్తూ ఉండయ్యా అన్న. అప్పటి నుంచి మందిరం ఆపకుండా వస్తున్నాడు. దేవుడు ఇంకా ఆయన నిలబెట్టుకుంటాడు, ఆయన చేతిలో పెట్టాము. కాబట్టి ఇక నుంచి మీరు సాక్షిగా దేవుని కొరకు ప్రార్థన చేసుకుంటా అమ్మా, సహవాసం మానకుండా ప్రార్థన చేసుకుంటా, బలలో పాల్గొంటా ప్రభు కొరకు సాక్షిగా ఉండాలి. సరేనా? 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 సరే, మీ నోటి సాక్ష్యాన్ని బట్టి నేను మీకు బాప్తీసం ఇస్తాను. మరి అక్కడ ఇబ్బంది కాబట్టి ఇక్కడ బాగానే ఉందిలే. రైట్, ప్రార్థన చేద్దాం, స్తోత్రాలు చెప్దాం ఒకసారి గట్టిగా. స్తోత్రం, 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 స్తోత్రం. చేయి నాన్న, నాన్న మొత్తం చిన్న ప్రార్థన చేయి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. జీవాధిపతి స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా.
అయా నీ రాజ్యం కొరకు నా తండ్రి ప్రభువా, అయా వానైనా నా తండ్రి ప్రభువా, అయా వాతావరణం అనుకూలమైన
స్తోత్రం, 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 స్తోత్రం.
అయా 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 వారి వారి సమస్యలు పక్కన పెట్టేసి నా తండ్రి ప్రభువా, అయా నీ పని కొరకు సిద్ధపడి వచ్చిన బిడ్డల్ని నా తండ్రి, అయా నీ కృపలో జ్ఞాపకం చేసుకున్న ఈ యవనస్తుల్ని నా తండ్రి ప్రభువా,
జ్ఞాపకం చేసుకో అయ్యా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
నా తండ్రి, అయా యవన కాలంలో నా తండ్రి ప్రభువా, అయా నీ కాడి ఎత్తుకునే వారిగా నా తండ్రి ప్రభువా, అయా అయా నీ చేతిలో బాణం వలె నా తండ్రి ప్రభువా, అయా అయా వీరి వీరి జీవితాలు నా తండ్రి ప్రభువా, అయా నీ చేతులకు అప్పచెప్తున్నాం నా తండ్రి.
అవును ప్రభు.
అయా అయా
స్తోత్రం, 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 స్తోత్రం.
లోకంలో ఉన్న ఆశలకు నా తండ్రి ప్రభువా, అయా లోబడకుండా నా తండ్రి, అయా వీరి వీరి కుటుంబాల చుట్టూ వీరి చుట్టూ నీ కంచె వేయునుగా.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం.
అవును ప్రభు, అవునయ్యా.
దేవా, ఈ బిడ్డల రక్షణార్థమైన తండ్రి జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని బట్టి నాయన సంఘమంతా మేము సంఘముగా మేమంతా నాయన ఆనందించడానికి నాయన ఈ ఆత్మల రక్షణ కార్యక్రమంలో పాల్గొనడాన్ని బట్టి నీకు స్తోత్రాలు ప్రభువా.
స్తోత్రాలు, స్తోత్రాలు.
ఇక ముందు నుంచి నాయన తల్లివి తండ్రివి సమస్తము నీవే నడిపించండి. వారి ఆలోచనకు నీవు అధిపతివై ఉండండి. వారి ప్రవర్తనకి కృప చూపినందుకు వందనాలు నాయన. దేవా, ఇంకా అనేక మంది నూతన ఆత్మలు రావాలి నాయన, నీ పరిచర్యలో పాలు పంపులు పొందుకోవాలి, దేవ మార్గంలోకి రావాలి నా తండ్రి. మేమంతా సంఘముగా నీ రాజ్యాన్ని కట్టాలి నా తండ్రి. ఆయన ఎత్తబడేటప్పుడు మేమంతా లేపబడాలి నా తండ్రి. అలాగే రక్షణ లేని స్థితిలో ఎంతో మంది ఉన్నారు.
ఇచ్చిన ప్రభు ఆత్మలు మీ చేతికి అప్పగిస్తుండగా వారిని మీరే స్వాధీనపరుచుకొని ఆశీర్వదించమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి.
ఆమేన్.
ఏడుగురు రండి అన్న. 1, 2, 3, 4. ఇద్దరు ఇంకా ఎవరు? మైకిల్, మైకేల్ రా, ఈ డ్రైవింగ్ చేసినా ఏం చేసినా ఏం చేయలేదా? సేవ చేయాలి మరి, ఏంది ఇంట్లో పొట్టలో జరగాలి.
యేసు రక్తము
నీ కృప బాహుల్యమే, నీ ప్రేమ పరవశమే, నీ ప్రేమ పరవశమే.
నా యేసయ్యా నీతో నా జీవితం, నా యేసయ్యా నీతో నా జీవితం
నిత్యము సంతోషమే, నిత్యము ఆనందమే, నీ కృప బాహుల్యమే.
అసాధ్యమైన కార్యములెన్నో ప్రార్థించగానే సాధ్యము చేసినది, అసాధ్యమైన కార్యములెన్నో ప్రార్థించగానే సాధ్యము చేసినది, అనుదినము నూతన వాత్సల్యములు.
క్రీస్తు నామములో నీ పాద సన్నిధిలోకి వస్తున్నామయ్యా. చిన్న బిడ్డను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకో. పరిశుద్ధాత్మతో నింపు, పరిశుద్ధాత్మతో నింపు. బిడ్డకి రక్షణ బాప్తిసం ఇస్తున్న సన్నిధి కృప చూపమని యేసు నామములో అడుగుతున్నా తండ్రి.
ఆమేన్.
తండ్రి కుమార తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక నామములో బాప్తిసం ఇస్తున్నాను. మునుగు, మునుగు. ఆమేన్.
మన యేసయ్యా రక్తము.
తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవా,
ప్రతి ఘోర మన యేసయ్యా.
నీ పేరు అనుష కదా, ఇప్పుడు అక్షయగా మారు. సరేనా? చలిపడుతుందా? తీసుకెళ్ళిపోండి. అక్షయ.
చెమట
హల్లెలూయా.
అగాధ జలములు ఆర్పగలేని ప్రేమ జ్వాలను రగిలించినది. అగాధ జలములు ఆర్పగలేని ప్రేమ జ్వాలను రగిలించినది. సంపూర్ణమైన సీయోనులో నన్ను చేరరమ్మని పిలచినది. సంపూర్ణమైన సీయోనులో నన్ను చేరరమ్మని.
అందరూ ఏక మనసుతో ప్రార్థన చేస్తున్నాం. బిడ్డ ప్రతి జన్మ కర్మ పాపాలు తొలగించి, పరిశుద్ధాత్మతో నింపి అభిషేకించి, బలమైన నీ సాధనంగా ఈ బిడ్డ సిద్ధపరచబడును గాక. యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. సరే నాన్న, ఇటు వెనక్కి రండి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామములో.
ఆనంద యాత్ర ఇది, ఆత్మీయ యాత్ర యేసుతో.
నూతన యెరూషలేము యాత్ర మన యేసుతో, నూతన యెరూషలేము యాత్ర.
ఆనంద యాత్ర.
ఆశీర్వదించి, బిడ్డ సాహసం చేశాడు ప్రభా, నీ కొరకు బతకాలని సాహస్గా నామకరణం చేస్తున్నాను తండ్రి. ఆమేన్. నీ పేరు నాన్న? సాహస్. సాహస్.
సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. శాశ్వత.